హాయ్ అండి, welcome to Jack fruit Jasvini channel.
Hi guys, so ఏంటంటే అరుణాచల్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం అన్నమాట.
మనం వచ్చిన స్థలం మీద చూసారా, నామాలు ఉన్నాయి. ఏంటంటే అరుణాచలం వెళ్ళాం కదా, ఆటో గిరి ప్రదక్షిణ చేసాం.
నడుచుకుని వెళ్ళలేక పాప ఉంది కదా, అందుకే ఏం చేస్తున్నాం అంటే ఆటోలో వెళ్తున్నాం.
చేసినప్పుడు మీకు కూడా మన వ్యూవర్స్కి కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి వీడియో తీసాను అన్నమాట.
సో మీకు ప్రతి స్టాప్ దగ్గర ఆపి ఏం జరుగుతుందో ఏంటో చూపిస్తాం.
మొత్తం ఏంటంటే 8 లింగాలు ఉంటాయంటండి.
Stay tune.
8 లింగాలతో పాటు మన మోక్ష మార్గం youtube తెగ చూస్తున్నాం కదా వీడియోస్లో, అసలు ఎవరు దూరలేరు దూరలేరు అంటున్నారు.
అలాగే 9 వస్తుంది. సూర్యలింగం అది.
అది ఇవన్నీ చూసాం అన్నమాట. ఫస్ట్ది ఇంద్రలింగం అండి. ఇది గుడికి మహా అయితే ఒక 5 minutes walkable distance.
ఇప్పుడు ఫస్ట్ ఇంద్రలింగం.
గుడి దగ్గర మన ఈస్ట్ గోపురం ఉంటుంది కదా, గోపురం దగ్గర నుండి వెళ్ళగానే రోడ్డు మీద చిన్నది సందులో ఉంటుంది, లోపల ఉంటుందన్నమాట చిన్నది ఇంద్రలింగం.
అసలే
అది అయిపోయాక సెకండ్ది అగ్నిలింగం అన్నమాట. ఇది కూడా జస్ట్ మనకి గుడికి ఒక 15 కిలోమీటర్స్, అది దాటిన 5 మినిట్స్లోనే వచ్చేస్తాం అన్నమాట. అదిగో చూసారు కదా అగ్నిలింగం ఎంట్రన్స్. ప్రతిదానికి ఎంట్రన్స్ ఉంటుంది, తమిళ్లోను ఇంగ్లీష్లోను రాసి ఉంటుంది. సో దాన్ని బట్టి మనం చూసుకోగలం దాని వాటి పేర్లు ఏంటి, ఆ లింగం ఎక్కడ ఏంటి అని చెప్పి. ఇది కూడా జనాలు తిరిగే చోటనే ఉందండి, అన్నీ అలాగే ఉన్నాయి. సో ఇదిగో అగ్నిలింగం అన్నమాట. అంటే అగ్నిదేవుడికి సంబంధించిన లింగం. మొత్తం అన్ని లింగాలు శివయ్య రూపాలే, బట్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు ఉందన్నమాట.
అదిగా ఎవరిది?
మా పాప పడుకుని పోయింది, ఆటోలోనే పడుకుని పోయింది. ఇది కూడా లోపల వీడియో తీయలేకపోయాను, లింగాన్ని మీకు చూపించలేకపోయాను. నెక్స్ట్ లింగం మీరు చూస్తారన్నమాట. అంటే క్లియర్గా కనిపించవచ్చు కనిపించకపోవచ్చు, నాకు కుదిరినట్టు తీసాను నేను.
సో ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే అగ్నిలింగం అన్నమాట.
అదిగో అది అయిపోయిందండి. సో సెకండ్ అది అయినాయి మనకి.
అగ్నిలింగమే కదా.
ఇప్పుడు 2 లింగాలు అయినాయి.
సో చేసి
ఏవేంటి? ఇంద్రలింగము, అగ్నిలింగము, ఇవి 2 అయినాయి అన్నమాట. దాని తర్వాత అంగో ఇది ఏంటంటే యమలింగం అన్నమాట. అంటే యమదేవుడిది, యముడికి సంబంధించింది. మధ్యలో ఇది షార్ట్లో తీసినట్టున్నాను, సో కొంచెం వీడియో ఇదిగా ఉంది, కొంచెం ఒక జస్ట్ 10 సెకండ్స్ ఉంటుందండి అంతే. కట్ చేద్దాం అనుకున్నాను, కానీ గుడి అది మీరు చూస్తారు కదా అని చెప్పి ఇంకా అలా ఉంచేసాను అనమాట. తమిళ్లో రాశారు, నాకైతే తెలీదు. ఎవరన్నా తమిళ్ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక నాకు కింద కమెంట్ చేయండి, ఆ గుడి దగ్గర ఏవేవి రాసున్నాయో ఏంటో. ఎవరన్నా తమిళం వాళ్ళు ఉన్నారా ఇంతకీ మన సబ్స్క్రైబర్స్లో? ఉంటే కనుక లైక్ చేయండి కూడా వీడియోని. సో అదిగోండి ఈ యమలింగం అన్నమాట. ముచ్చటగా మూడో లింగం యమలింగం. మూడో లింగం కూడా అయిపోయింది. కానీ అండి అన్ని గుడుల దగ్గర బయటనే ఎంత క్లీన్గా నీట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి చూడడానికి. మేము రామన్న అనే ఒక ఆటో ఆయన బుక్ చేసుకున్నాం అన్నమాట. ఆయన నిజంగా ఏ ఆటో వాళ్ళన్నా మామూలుగా చిరాకు పడతారు, బట్ ఈయన మాత్రం నిజంగా చాలా బాగా చెప్తారు, మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు.
శక్తి వాய்ந்த అమ్మ మహాశక్తి మారియమ్మ. అమ్మవారా?
తీసుకెళ్ళిన కూడా. ఇంక ఇప్పుడు చూసారా, ఇది లింగం కాదండి, ఇదేంటంటే అమ్మవారు అంట. మనకు చూడండి ఇప్పుడు ఊరికొక అమ్మవారు ఎలా ఉంటారు, మనకి గ్రామ దేవతలు అంటారు చూడు, అలా ఈ దేవత స్వచ్ఛమైన తల్లి అంట. అంగో ఆయన వచ్చి అక్కడ ఆటో పెట్టి హారతి అక్కడ అమ్ముతారన్నమాట. హారతి కర్పూరం బిళ్ళలు అవి అందులో వేసి వెలిగిస్తారంట. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే అదే చేస్తారంట. అంగో చెప్పాను కదా గ్రామ దేవత అని, అందుకే అమ్మవారి పేరు ఏదో చెప్పారు, నేను మర్చిపోయాను, నాకు గుర్తులేదు అమ్మవారి పేరు. పంతులు గారు కూడా అక్కడే ఉన్నారనమాట. సేమ్ ఈయన కూడా కుంకుమని ప్రసాదంగా ఇచ్చారు. సో చూసారా దీపం వెలుగుతుందా అక్కడ. సో ఆయన ఇప్పుడే హారతి వెలిగించారన్నమాట. అది వెలిగించి మళ్ళీ దర్శనం చేసుకున్నాం.
నైరుతి లింగం.
తర్వాత దాని తర్వాత అంగో నాలుగో లింగం అన్నమాట. నాలుగో లింగం నైరుతి లింగం. తెలుసు కదా మనకు దిక్కులు 8 దిక్కులు ఉంటాయి కదా మామూలుగా, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం, అవి కాకుండా ఇంకో 4 ఉంటాయి కదా, ఈశాన్యము నైరుతి అలా అంటారు కదా.
వస్తున్నారు, వస్తారు.
సో నైరుతి లింగంకి వచ్చామన్నమాట.
ఇంకేం?
ఇది కూడా లోపలికి ఉందండి. కానీ అంత జనాలు ఎక్కువగా లేరు, ఇల్లులు కూడా ఎక్కువగా లేవు. సో అదిగోండి హోర్డింగ్ చూసారు కదా, తమిళ్లో రాసింది, తెలుగులో రాసింది నైరుతి లింగం. మొత్తం మన 8 లింగాల్లో ఇది 4వ లింగం అన్నమాట. నైరుతి దశలు ఉంటాయి కదా, దిశలు సారీ అది.
హ్మ్.
ఇంకో పైనేమో శివుడు పార్వతి ఉన్నారు, చూసారు కదా మీకు. దాని కింద ఇంగోండి. కానీ ఎక్కడ చూసినా ఖచ్చితంగా భక్తులు ఉంటూనే ఉంటున్నారనమాట. ఇవి ఎప్పుడూ ఇలాగే ఫుల్ రష్గా ఉంటాయంట. చూసారా మీకు శివలింగం కనిపిస్తుంది. శివలింగాన్ని 4వ దగ్గర నుండి శివలింగం తీయగలిగాను అనమాట వీడియో తీసేటప్పుడు. బట్ బాగుందండి శివయ్యలు బాగా. ఇక్కడ కూడా అదిగో తమిళ్లోనే ఏదో రాసుంది, <laughs> మరి అది కూడా మనకు తెలియదు. అండ్ చాలా కోట్లు రాస్తారు మనకి. ఇప్పుడు చూడండి వెంకటేశ్వర స్వామి గుళ్ళో గోవిందనామాలు, తర్వాత అమ్మవారి గుళ్ళో అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలు, ఇవన్నీ ఎలాగైతే రాస్తారో సేమ్ ఇక్కడ కూడా గుళ్ళల్లో. అండ్ ఈ లింగాల దగ్గర కూడా కొన్ని కొన్ని చోట్ల, అన్ని చోట్ల రాయలేదండి, కొన్ని కొన్ని చోట్ల రాసున్నాయి.
అంటారా?
సో అంగో 4వ లింగం అయిపోయాక అడవంటే ఏంటి, ఒక పక్కన అడవి ఇంకో పక్కన రోడ్డు, భలే ఉంది నిజంగా.
ఇదంతా ఫారెస్ట్ అండి?
జింకలు కూడా కనిపించినాయి. మీరు వీడియోలో చూస్తే కనుక ఆటో అయిన పాప ఉంది కదా, అందుకు అదిగో అమ్మ అక్కడ జింకలు జింకలు అన్నారు.
అచ్చా! ఆహా!
సో వాటిని ఏదో కొంచెం నాకు కుదిరినట్టు తీయగలిగాం. కానీ దారంతా రోడ్డుకి ఎడమవైపు కుడివైపు అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మొత్తం అంతా ఎంతమంది దేవుళ్ళండి, ఎన్ని గుళ్ళు ఉన్నాయో బాబా.
హ్మ్.
చూడ్డానికి మాత్రం చాలా అంటే చాలా కనుల పండుగగా ఉంది. ఇంకొన్ని సూర్యలింగం ఇక్కడ మన తెలుగు చూసాను నేను. ఇప్పటి వరకు మీకు 4 లింగాలు చూపించాను కదా, ఇంద్ర, అగ్ని, యమ, నైరుతి. ఇక్కడ ఏ లింగంలోనూ తెలుగులో రాసలేదు, తమిళము ఇంగ్లీష్ అంతే.
హ్మ్.
బట్ ఇదిగోండి ఇక్కడ మాత్రం సూర్యలింగం మీరు చూసుంటారు కదా.
హ్మ్.
పైన మా పాప చూసారా బ్యాగ్ వేసుకొని టింగు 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 అని నడుస్తుంది. ఇక్కడ కూడా దేవుడిని ఏదో నాకు కుదిరినంతగా వీడియో తీయగలిగాను, మీరు చూడండి, చూసి చూద్దురు కానీ. అదిగో మధ్యలో అదిగోండి చూసారా, ఈ లింగము అండ్ ఇంకొక లింగం ఏంటంటే మధ్యలో మనకి వెనకాతల శివుని లింగం వెనకాతల అద్దాల్లో ఉన్నాయి.
శివయ్యా!
దగ్గర నుండి చూస్తే ఇంకా బాగుంటుందన్నమాట.
అమ్మమ్మ అక్కడ కూర్చుంది.
నేను దూరం నుండి వీడియో తీయగలిగాను, దగ్గర నుండి తీయలేకపోయాను. సో అదిగోండి ఆ గుడి అయిపోయింది, ఐదోది అయిపోయింది మనకి. ఈ లింగం అయిపోయిన తర్వాత యాక్చువల్లీ నేను 8 లింగాలు అన్నాను కదా, సూర్యలింగం అందులో ఉండదండి మనకి. మొత్తం మనం యూట్యూబ్లోనే ఎతికినా ఎందులోనే ఎతికినా సరే మనకి 8 కనిపిస్తాయి, కానీ 9 ఉంటాయంట. సూర్యలింగం కూడా ఉంటుందని మాకు ఆటో అయినా చెప్పి తీసుకెళ్లారన్నమాట. సో ఇప్పుడు వచ్చింది ఐదో లింగం అన్నమాట. ఐదోది, దాని పేరేంటి, వరుణ్ లింగం. వరుణ్ లింగం కూడా చూసుకున్నాము. కానీ చెప్తున్నాను కదా, ఎక్కడ ఎటు వెళ్ళినా అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా ఫుల్గా గుడులే కనిపిస్తున్నాయి. అంతకు మించి ఇంకేమీ ఉండట్లేదు. గుళ్ళు ఎక్కువ, ఇల్లులు తక్కువ, షాపులు తక్కువ. కానీ మీరండి ఆటోలు చూసుకునేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా 600 లేదా 550 అంతకు మించి ఎక్కువ పెట్టుకోకండి. జనాలు ఎంతమంది ఉన్నా ఒక్క ఆటో ఎంతమంది ఎక్కినా సరే ఖచ్చితంగా 600 షేరింగ్ అన్నమాట. ఎంతమంది ఉంటే అన్ని వందలు. ఇప్పుడు మేము వెళ్ళేది ఏంటంటే పాత శివాలయం అండి.
ఏమో మరి.
అసలు అరుణాచలం అంటే తిరువన్నామలై అనే ఊరు అన్నమాట. ఈ ఊర్లో అరుణాచలం శివయ్య పేరు. మనం తెలుగు వాళ్ళు అరుణాచలం అరుణాచలం అని చెప్పుకుంటూ అరుణాచలం అని ఊరిని చేసాం, కానీ తిరువన్నామలై అన్నమాట.
హ్మ్.
సో ఇప్పుడు వెళ్తున్నాం చూసారు కదా, ఇది పాత గుడి అంట.
ఇక్కడ అసలైన శివుడు, పార్వతి ఉంటారు. కానీ మనం ఏంటంటే ఇక్కడ జనాలు ఇదిగా ఉంటారు అని చెప్పేసి మళ్ళీ అక్కడ కొత్తగా కట్టారనమాట. కానీ యాజ్ it is same. అంటే ఇది పాత గుడి, ఈ గుడిని చూసి అది కట్టారు కాబట్టి సేమ్ శివయ్య తర్వాత అమ్మవారు ఇద్దరు యాజ్ it is అండి. నిజంగా చూసాము, ఎంత కన్నుల పండగగా ఉందో. అక్కడ ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉంది. బట్ చాలా బాగుంది. మళ్ళీ ఇంకో గుడి లోపల గర్భగుడిలో తీయలేదు కానీ బయట చుట్టూరు తీసానన్నమాట. అంటే పిల్లర్లు ఎలా ఉన్నాయి, పిల్లర్స్ మీద దేవుళ్ళ ఫోటోలు ఎలా వాళ్ళు చెక్కారు ఏంటి అనేది అంతా తీసుంచాను. అంగో సేమ్ మొత్తం అండి యాజ్ it is. కానీ ఈ గుడిలో జనాలు లేరు, పంతులు కూడా ఎవ్వరు లేరు. జస్ట్ అక్కడ ఎంట్రన్స్లో, గర్భగుడి ఎంట్రన్స్లో ఒక ఆయన ఉన్నారు. ఆయన వీడియో తీయొద్దమ్మా అని చెప్పారు అంతే తప్ప పంతులు గారు అంటూ ఎవరు లేరు. బట్ బాగుంది గుడి, సేమ్ యాజ్ it is అండి. 2 గుళ్ళు చూసాను, 2 సార్లు చూసాను నేను, 2 సార్లు దర్శనంకి వెళ్ళాను కదా. సో ఇది ఒకసారి 3 సార్లు చూసాను అనుకున్నాను శివయ్యని. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు కూడా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దీని ఈ ప్లేస్కి తీసుకెళ్ళమని చెప్పండి ఆటో ఆయన్ని.
వాయులింగం ఇది కాదు.
లేదంటే కొంతమంది స్కిప్ చేస్తారు, తీసుకెళ్ళరు. మనకంటే తెలియదు కదా కొత్త వాళ్ళం. సో ఇదిగోండి నెక్స్ట్ ఇప్పుడు ఆరోది వాయులింగంకి వచ్చేసాం అన్నమాట. దీని తర్వాత ఇంకా 2 లింగాలే ఉంటాయి. వాయులింగం తెలుసు కదా, వాయువు అంటే గాలి. మా పాప అక్కడ కోతులు ఉన్నాయి చూసారా, చెట్టు మీద కోతులను చూసి కోతమ్మ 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 అంటుంది.
అమ్మో మంకి. సరే పద పద పద
వాటి దగ్గరికి వెళ్ళబోతుంటే వద్దు నీ ఆమె లాగేసుకుంటాయంటే ఇంక వెంటనే ఆగిపోయింది అన్నమాట.
పద.
ఇది కూడా లోపల శివయ్యని వీడియో తీయలేకపోయాము. సో జస్ట్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంది గుడిది ఇదంతా చూస్తారు కదా అని మళ్ళీ మొత్తం 4 సైడ్లు గుడి ఎలా ఉంది ఏంటనేది వీడియో తీసాను అన్నమాట.
రూమ్లో ఉన్నా.
చూడండి మీరు ప్రతి చోట ఖచ్చితంగా ప్రతి గుడి ఫుల్ 4 సైడ్లా కట్టేసే ఉందండి. అంటే గ్రిల్స్ అవన్నీ పెట్టేసి ఎవరు బయట నుంచి ఏమి రాకుండా జస్ట్ ఒకే ఎంట్రన్స్ ఉండి బాగున్నాయండి. కానీ అన్ని చోట్ల చెట్లు భలే ఇదిగా ఉన్నాయండి బాబు. దారంతా చెట్లే. మన ఎడమ సైడ్, కుడి side, left side, right side మొత్తం 2 చోట్ల చెట్లు అంటే చెట్లు.
పద పద ఇల్లు తెచ్చుకున్నా.
బాగుందండి. గుళ్ళో పెయింట్లు ఉన్నాయి చూడండి, రంగులు కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగా వేశారు. చూడడానికి అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట గుళ్ళు. సో ఇంకో అయిపోయినాయి మనకి ఇంకా 2 లింగాలే ఉన్నాయి, కుబేర లింగము, ఈశాన్య లింగము అన్నమాట. చెప్పాను కదా యాజ్ it is గుళ్ళు ఎక్కడ చూసినా గుళ్ళే, అంతకుమించి మనకి ఇంకేమీ లేదు. కానీ ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ అండి ఒక్కసారన్నా. మనం నడిచి ఒకవేళ కనుక గిరి ప్రదక్షిణ చేయలేమంటే ఆటోలు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి పెద్దవాళ్ళనైనా సరే తీసుకురండి, ఒక్కసారన్నా చూస్తారు, మోక్షం కలుగుతుంది కదా వాళ్ళకి. అండ్ ఇక్కడ కొండలు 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 చూసారా, కొండలే మొత్తం. అరుణాచలం, చలం అంటే ఏంటి కొండ అన్నమాట. సో మొత్తం ఈ తిరువన్నామలై అంతా కొండలే, ఎక్కడ చూసినా కొండలే. ఆటోలో కాదు, ట్రైన్లో చూసినా సరే, బస్సులో వెళ్ళినా సరే, ఎలా వెళ్ళినా ఫుల్ కొండల మధ్యలోంచే వెళ్తున్నాం మనం.
ఆహా.
కొండల మధ్యలో ఊరుందన్నమాట, ఇంకా అలా అనుకోవచ్చు వీటిని చూస్తే.
ఉహుం.
సో నెక్స్ట్ ఇంకోండి కుబేరలింగానికి స్టార్ట్ అయ్యాము. మధ్య మధ్యలో కొన్ని స్కూల్స్ కూడా కనిపించినాయి మాకు. అండ్ ఇక్కడ కానీ పెట్రోల్ బంక్ అసలు ఇప్పుడు ఎక్కడా కనిపించలేదండి. ఒకే ఒక్క చోట హెచ్పి పెట్రోల్ బంక్ చూసానేమో కానీ ఎక్కడ ఎప్పుడు మనం కుబేరా అంటాం కదా, ఇక్కడ చూసారా గుబేరా అని ఉంది ఎంట్రన్స్లో.
ఇంకా కోత ఎత్తుకెళ్ళిపోతుంది.
ఇక్కడ తమిళ్లో రాసింది కానీ ఎంట్రన్స్లో ఇంగ్లీషు తమిళ్లో ఉంటుంది చూడండి, అక్కడ గుబేరలింగం అని రాశారు, కుబేరా కాదు.
నువ్వు దిగమా మళ్ళీ నేను వీడియోలో పడిపోతున్నావు అంటే అడ్డుగా నుంచుంటావు.
మరి వాళ్ళు మేబీ తమిళంలో అలా పిలుస్తారేమో, కుబేరాకి గుబేరా అంటారేమో. ఇది కూడా అదిగో సేమ్ లోపల వీడియో సేమ్, కానీ అన్ని చోట్ల లింగాలు ఒకేలా ఉన్నాయండి. డిఫరెన్స్ ఏం తెలియట్లేదు.
నీకు ఇంకో వస్తుంది వచ్చి ఎత్తుకెళ్ళిపోతేనే కానీ.
జస్ట్ పేరు వేరు తప్ప ఎక్కడ చూసినా శివయ్య, ఆ లింగం రూపంలో ఉన్న మన శివయ్య ఒకేలా ఉన్నారనమాట ఎక్కడ చూసినా సరే.
ఎన్ని కోతులు ఉన్నాయో నీవు ప్యాకెట్ ఇప్పుడే చాలు, నీ దగ్గరకు వచ్చేస్తా.
సో మనకి దాని గురించి పెద్ద ఇబ్బంది లేదు.
ఇంకా
అన్ని శివయ్యలు ఒకరే, ఒకే శివయ్య, మనం ఇన్ని రూపాలు చూస్తున్నాం అంతే అన్నమాట. ఇంకో కుబేరలింగం కూడా లోపలికి వెళ్ళాము. బయటన అక్కడ చెప్పారన్నమాట లోపల వీడియోలు తీయొద్దు అని చెప్పారు.
వేసుకుంది కానీ ఇంకా ఇక్కడ వాటర్ ఉంది, వాటర్ అయిపోయాక
సర్లే అయితే అని లోపల వీడియోలు తీయలేదు. మళ్ళీ లోపల మేము దర్శనం చేసుకొని వచ్చిన వెంటనే సరే గుడి ఆర్కిటెక్చర్ చూపిద్దాము, ప్రతిసారి తీస్తున్నాను కదా అని తీసాను.
ఇంకో మా బ్యాగ్ మరి నువ్వు ఆటోలో తీస్తావు, అందుకు ఇచ్చేస్తాను నీకే, నీదే కదా బ్యాగ్.
ఈసారి పైన కూడా తీసాను, ఎందుకంటే పైన మనకి నందులు అవి కనిపిస్తున్నాయి, చూడడానికి చాలా బాగుందండి.
అవునా?
అందుకు మొత్తం 4 సైడ్లు కూడా 4 నందులు పెట్టారు. అదిగో చూసారా, బసవన్న నందీశ్వరుడు, అదిగోండి ఇక్కడ కూడా నందీశ్వరుడులే.
కోతి కాదది.
సో ఇవన్నీ చూస్తారు కదా మీరు, బాగుంటుంది కదా అని చెప్పి వీడియో తీసాను. గంటలు కూడా పెట్టారండి, చూసారా మీరు.
ఇంకో గంటలు ఉన్నాయి జస్ట్ గంటలు.
నా బసవన్నలు 2, నందులు 2, దాని పక్కన 2 గంటలు, తర్వాత లింగాన్ని పూజిస్తున్న దేవుళ్ళు మన శివయ్యని.
ఆటోలోకి ఎక్కగానే తీసుకుంది కానీ బాబు.
అదిగోండి, నాకు తెలిసి ఈ దేవుళ్ళు ఎవరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, మిగతా వాళ్ళు అయ్యి ఉంటారు.
దీని తర్వాత మోక్ష మార్గం కదా, టైం సరిపోదు మనకి.
ఎందుకంటే చేతిలో అది ఉంది కదా శూలం లాంటిది. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే అనుకుంటున్నాను. నేనైనా తప్పు చెప్తే నాకు చెప్పండి మీరు. ఒకవేళ ఆ దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాకపోతే ఏ దేవుడో ఏంటో చెప్పండి.
<laughs> ఎల్లు
మా పాప ఇంకా చల్లగా ఉంది కదా, సో రై రై తుర్రు తుర్రు అని పరిగెట్టి పారిపోతుంది అనమాట, ఎక్కడా ఆగట్లేదు. కానీ ప్రతి గుడి బయటన సాధువులు ఉంటున్నారండి, అదే సన్యాసులు ఉంటున్నారు, భిక్షాటన చేసుకునే వాళ్ళు.
కదా.
ఖచ్చితంగా వాళ్ళు అడుగుతున్నారనమాట, మరి మాతా భవతి భిక్షాం దేహి, లేదంటే డబ్బులు ఇవ్వండి అని తమిళంలో అడుగుతున్నారు. మన తమిళ్ తెలియదు కదా, సో మనం ఇంక ఏమీ లేదని వచ్చేస్తున్నాం. ఈ ఆటో డ్రైవర్ పేరు రామన్ అండి, గుడి దగ్గరే ఉంటారు ఈయన. చాలా బాగా తిప్పి చూపిస్తున్నారు. మీకు ఒకవేళ కనుక ఏమన్నా కావాలి అంటే నెంబర్ అది కావాలన్నా కమెంట్ చేస్తే నేను ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఈ ఆటో ఆయన్ని కలిస్తే అంటే విసుక్కోకుండా ఖచ్చితంగా అన్ని తిప్పి చూపిస్తున్నారనమాట అండి. ఇప్పుడు చూపించింది మోక్ష మార్గం, అక్కడ వీడియో తీయలేదండి. ఈయన తీస్తానన్నారు కానీ నేను ఫోను భయపడి ఆటో అయినా మనకు తెలియదు కదా వేరే ఊరు కదా అని వీడియో తీస్తాను ఫోన్ ఇవ్వమ్మా అన్నారు.
అక్కడ పొనవుతుంది ఇలా పొట్ట అలా పెట్టడం వస్తే వచ్చినట్టే ఇంకా.
బట్ నేనే ఇవ్వలేదన్నమాట, భయపడ్డాను. కానీ తర్వాత తెలిసింది చాలా మంచి ఆయన, బాగా అన్నీ చేసి చూపించారు. అందుకు అక్కడ వీడియో తీయలేకపోయామన్నమాట మోక్ష మార్గంలో. ఇంక లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసామండి. మొత్తం ఏడోది అయిపోయింది. లాస్ట్ ఈశాన్య లింగానికి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడతో గిరి ప్రదక్షిణ పూర్తవదు, లింగాల దర్శనం పూర్తవుతుంది. దీని తర్వాత ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది మళ్ళీ గుడికి. మరి గిరి ప్రదక్షిణ అంటే ఎక్కడ మొదలు పెట్టామో అక్కడ నుంచి ఎండింగే కదా. సో అదిగోండి లాస్ట్ది ఈశాన్య లింగం. ఈశాన్యం ఇది కూడా తెలుసు కదా మీకు, దిక్కుల్లో ఒకటి, 8 దిక్కుల్లో తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా. సో ఈ దిక్కుల్లో ఒకటి ఈశాన్య లింగం. ఇది కూడా చూసారా లోపల భలే కనిపించారండి బాబు దేవుడు మాత్రం. నిజంగా ఎక్కువసేపు వీడియో తీయలేకపోయినా ఒక 2 సెకండ్సే తీసాను. కానీ అంటే మరి వెళ్ళింది దేవుని దర్శించుకోవడం కదా, వీడియో తీస్తూ ఉంటే మనం దర్శనం చేసుకోలేమని ఎక్కువసేపు వీడియోలు తీయలేదన్నమాట.
నువ్వు లెగు, మళ్ళీ వెనక్కి వెళ్తున్నావు మరి.
చాలా బాగుందండి. లైఫ్లో ఎవరన్నా సరే ఖచ్చితంగా వెళ్ళండి, ఒక్కసారన్నా వెళ్ళాలి. మీ పెద్దవాళ్ళని తీసుకొని వెళ్ళండి, వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఆటోలు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి చాలా బాగుంది, తీసుకెళ్ళండి అందరినీ.
ఇలా రా జషు, ఇట్లా రా Jashu, come back.
తీసుకెళ్ళి మీ కుటుంబానికి కూడా దేవుళ్ళని చూపించండి. నేను మా పాపతో వెళ్ళాను కదా, బాగా ఎంజాయ్ చేశాను.
Jaswini, Jaswini.
మీరు కూడా మీ పిల్లలతో వెళ్తే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. యానిమల్స్ బాగా కనిపించినాయి అండి, యానిమల్స్ని కూడా మా పాప చూసింది. మీరు కూడా వెళ్ళండి, చూడండి.